హాయ్, హలో, నమస్తే, welcome back to B H N R channel. Bigg Boss review అయితే నేను మీ ముందరకు వచ్చేసిన. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నిన్నటి వీడియో చూసిరు కదా, ఇక బిగ్ బాస్ ఏదో ఆడాలి, ఇక గేమ్లు పెట్టాలి, ఇక పెట్టకపోతే ఎట్లా ఆయనతో కూడా చూడరేమో, ఈ వారం రోజులు ఏదో ఒకటి చేయాలి వీళ్ళ కోసం అని చెప్పి ఇక నిన్ననైతే గేమ్లు అయితే కొన్ని పెట్టిండు కదా. నాకెందుకో డెమాన్కి నిజంగా ఫస్ట్ నుంచి ఆ రీతుతోని కనెక్షన్ ఏర్పడి అన్యాయం బాగా జరిగింది అని అనిపిస్తుంది. ఏం గేమ్ ఆడుతుండు, అరే అరే శాప పిల్ల లెక్క సుయ్యి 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 అని దుంకుతుండు. అంత మంచిగా ఆడేటోడు అసలు ఫస్ట్ నుంచి ఇన్ని వారాల గేమ్ ఎటువైంది అసలు? ఇంత మంచిగా ఆడేటోడిని ఎందుకు ఒక లవ్ కంటెంట్ మీద వదిలిపెట్టిర్రు అట్లా? నాకైతే ఏం అర్థం కాలే. మంచి గేమర్ని, మంచి విన్నర్ని కోల్పోయినామేమో అని అనిపించింది ఆ గేమ్ చూసినాక. ఇప్పుడు ఈ వారం ఉంది కదా, ఈ వారం సపోర్ట్ చేయరు కదా అని చెప్పి పెడితే వారం రోజులలో ఎంతమంది డిసైడ్ అవుతారు తన గేమ్ను చూసి? ఫస్ట్ నుంచి ఆడుంటే పద్నాలుగు వారాలల్లో అబ్బా ఇంత బాగా ఆడిండు, ఇంత మంచి కామెడీ చేసిండు అని చెప్పేసి ఏదో ఒక రకంగా ఖచ్చితంగా మనల్ని విన్ చేసే అవకాశం ఉంటుండే. అండ్ ఫ్యామిలీ పరంగా చూసుకున్నా కూడా ఎంత ఎమోషనల్ అనిపించింది నిన్న చెప్పే పాయింట్స్ ఒక్కొక్కటి. వాళ్ళ డాడీకి క్యాన్సరు, ఆ టైంలో వాళ్ళ అన్న ఒక్కడే సంపాదన, మళ్ళీ మనోడు తక్కువ అంటే ఈడ ఏం లేదు, దొరికిన కాడికి పంపించాలి లేకపోతే లేదు, అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉన్నాయి పోతూ ఉన్నాయి. ఇట్లాంటి టైంలో బిగ్ బాస్ దొరికింది, బిగ్ బాస్ నుంచి ఒక అవకాశం వచ్చింది, అగ్ని పరీక్షలా గెలిచిండు, మంచిగా ఆడిండు. నా పా అటు కళ్యాణ్ ఇటు డెమాను ఇద్దరు మంచిగా పర్ఫార్మెన్స్ ఇచ్చి ఇలా లాస్ట్ దాకా ఉండు అంటే గ్రేట్ అసలు. కానీ నాకైతే డెమాన్ గేమ్ చూసినాక ఇది కదా కావాల్సింది, ఏంద్రా ఇంత బాగా ఆడుతుండు, ఇంత మంచిగా ఉన్నాడు, అసలు ఎవ్వడు ఎందుకు గుర్తించలేదు ఇన్ని రోజులు? కనీసం బిగ్ బాస్ ఆ స్క్రిప్ట్లో లవ్ స్క్రిప్ట్ అని రాసిండా మరి ఏం పాడు గంత మొత్తం రీతు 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 అని కూడా రీతు ఏం పడబడ్డాడు. కానీ ఇదే గేమ్ ఫస్ట్ నుంచి చూపించుంటే అసలు నెక్స్ట్ లెవెల్ డెమాన్ అయితే మస్తుంటుండే, అనవసరంగా పోగొట్టుకున్నాడు. ఛ, నాకు తర్వాత ఈ సీజన్కి అయితే విన్నర్ని తనుజనే చేయాలని ఉందబ్బా. తనుజ చిన్న సీజన్కి season Bigg Boss season nine winner, lady winner Tanuja అయితే బాగుంటుంది అని అనిపిస్తుంది. గేమ్ పరంగా మొత్తం చూసుకున్నా కూడా పద్నాలుగు పదిహేను వారాల గేమ్లో గేమ్లు గెలవకపోవచ్చు, అంటే అన్ని గేమ్లు ఆడింది కానీ ఏ గేమ్ గివప్ ఇవ్వకుండా అన్ని గేమ్లు ఆడింది, ఎవరిని తొక్కేలేదు, ఎవరిని తక్కువ చేసి గెలవాలనుకోలేదు. అన్ని గేమ్లలో తనదంటూ తను కష్టపడి మంచిగా అవకాశం వచ్చిన కాడికి వాడుకొని బాగా ఆడింది. అంతేగాని ఛాన్స్ వచ్చింది కదా అని దేన్ని ఏదైనా వాడేసుకొని ఆడియన్స్ ఓటుకి విలువ ఇవ్వకుండా చేయలేదు. ప్లస్ తనకు అంటే పవర్ హస్త్రాలు ఇవి అవి వాడుకొని గెలవాలని ఎన్నడూ చూడలేదు. మంచిగా ఆడింది, ఎవరి మీద స్ట్రాటజీలు అనేటివి ప్లే చేయలేదు. గేమ్ పరంగా సూపర్ అనిపించింది నాకైతే. ఏమంటారు, ఖచ్చితంగా విన్నర్ మెటీరియల్ అని నా ఒపీనియన్. చాలామంది కన్నడ నా నువ్వు నువ్వు తెలుగు కదా, నువ్వు ఎందుకు తెలుగు వాళ్ళకి సపోర్ట్ చేస్తలేవు అట్లా ఇట్లా అని చెప్తే నేను ఒకటే చెప్తా, తెలుగు, కన్నడ, హిందీ, మలయాళం అంటే వేరే భాషలలో పోతే మనకు ప్రిఫరెన్స్ ఇయ్యరని మనం మన భాషలలో మనం కూడా వేరే వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వకపోతే వాళ్ళకు మనకు తేడా ఏముంది? నన్ను అడిగితే నేను చెప్తాను, ఏం తేడా ఉంది? ఇప్పుడు నువ్వు వేరే భాషలకు పోయినావని నీకు నీకు విలువలేరు అని చెప్పి మనం ఇక్కడ అదే పని చేస్తే మన తెలుగు వాళ్ళ విలువ ఏముంది? మనమంటూ గొప్ప చెప్పుకోవడానికి ఏముంది? అంటే ఎవడో ఏదో పని చేసినా నువ్వు కూడా అదే పని చేస్తావా? విన్ అంటే అమ్మాయి ఎంత మంచిగా ఆడినా సరే, ఎట్లున్నా సరే, జెన్యూన్గా ఉన్నా సరే నువ్వు గెలిపియవు. అంటే నీకు తెలుగు ఉంటేనే కరెక్ట్ గెలిపిస్తావు, వేరే లాంగ్వేజ్ వాళ్ళని గెలిపియవు. అంటే నువ్వు గేమ్ చూస్తలేవు, నువ్వు నీ ఏమంటారు ఇప్పుడు ఇది ఇది కూడా ఒక కులం లాగా అన్నట్టు నీ భాషనే చూసుకుంటున్నావు. నీ భాష కరెక్ట్, నీ భాష వాళ్ళు చేస్తే ఏదైనా కరెక్టే, తప్పు చేసినా కరెక్టే, అదర్ లాంగ్వేజ్ వాళ్ళు కరెక్ట్ చేసినా తప్పే, అంతేనా? నాకు అది కరెక్ట్ కాదు. నా నేను నా హార్ట్ఫుల్గా చెప్తున్నా, తెలుగు వాళ్ళనే గెలిపించాలి, ఇంగ్లీష్ వాళ్ళనే గెలిపించాలి, కన్నడ వాళ్ళనే గెలిపించాలి ఇట్లాంటివి ఏం పెట్టుకోలేదు. ఒక అమ్మాయి అంతమంది అబ్బాయిలతోని అన్ని నెగిటివిటీస్తోని ఇప్పటి వరకు గేమ్ని ఇక్కడ వరకు తీసుకొచ్చుకుంది. ఎన్నడూ ఏ పవర్ హస్రా వాడి సేవింగ్ ఒకరిని చేయాలనుకోలేదు, తను సేవ్ కావాలనుకోలేదు. అండ్ సెకండ్ ఫైన క్యాప్ మన ఫైనలిస్ట్ కోసం మూడు లక్షలు కడితే నువ్వు అక్కడనే సేవ్ అవుతావు, సెకండ్ ఫైనలిస్ట్ అవుతావని బిగ్ బాస్ చెప్పిండు క్లియర్గా. అది తన రెమ్యునేషన్ నుంచి కూడా కాదు, ప్రైజ్ మనీ నుంచి. యాభై లక్షలు ప్రైజ్ మనీ ఉంది కదా, దాంట్లో నుంచి మూడు లక్షలు తీసుకొని, అంటే ఆ మూడు లక్షలు ఎవరికి గెలిస్తే వాళ్ళకి తక్కువ అవుతాయి. క్లియర్గా మూడు లక్షలు ఆమెకు వస్తాయో తెలియదు, లేకపోతే ఆడ ఇమ్ము ఉన్నాడు, కళ్యాణ్ ఉన్నాడు, తర్వాత భరణి గారు ఉన్నారు, అప్పటికి ఇంకా వీళ్ళందరూ ఉన్నారు. ఎవరికి వస్తాయో ఎవరికి క్లారిటీ లేదు. తనకే వచ్చినా సరే మిగతా వాళ్ళకి వచ్చినా సరే ఆ మూడు లక్షలు సరే నేను గెలిచినప్పుడు చూసుకుందాంలే, తీసేసుకొని వాడేసుకుంటే ఏమవుతుంది, టెన్షన్ రిలీఫ్, సెకండ్ ఫైనలిస్ట్గా నేనున్నా అని అయితే తను అనుకోలేదు కదా, స్వార్థం చూసుకున్నదా? వేరే వాళ్ళకి ఎవరికైనా సరే ఎందుకు వాళ్ళ మనీ నేను తీసుకున్నాడు, ఒకవేళ నేను గెలిస్తే పర్లేదు కానీ వేరే వాళ్ళకి గెలిస్తే వాళ్ళ మనీ నేను తీసుకున్నట్టు కదా అట్లా ఇట్లా అని చెప్పి కళ్యాణ్ అన్నాడు కదా, నీకు మూడు లక్షలు మాకు బయటకు వెళ్ళాక ఇవ్వలేవా నువ్వు అట్లా ఇట్లా అని చెప్పి మాట్లాడిండు కదా. కానీ అవతల వాళ్ళ అమౌంట్ను వాడుకోవాలనుకోలేదు, ప్లస్ ఆడియన్ ఆడియన్స్ ఓటుకి విలువ లేకుండా చేయాలనుకోలేదు. అంత గొప్పగా ఆడింది కదా. నేను అది చూస్తున్నా, ఒక అమ్మాయి అంతమంది మధ్యలో అన్ని నెగిటివిటీ మధ్యలో ఇమ్ము ఎన్నోసార్లు టార్గెట్ చేసిండు, దివ్య ఎన్నోసార్లు టార్గెట్ చేసింది, తర్వాత శ్రీజ వచ్చిన కొత్తలో శ్రీజ టార్గెట్ చేసింది, తర్వాత ప్రియా టార్గెట్ చేసింది. చాలా వరకు చాలా వరకు తన్ని అవమానాలు, వంట కుకింగ్ విషయంలోనైతే ఎన్ని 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 అవమానాలు పడ్డది, ఎంత చేసింది, ఎన్ని చూసింది, ఇవన్నీ చూసుకోరా మీరు. ఒకటే అంటే తెలుగు వాళ్ళనే గెలిపించాలని చెప్పి ఏదో రెండు మూడు వారాలు నా నేనైతే నాకు ఇక్కడ ఇద్దరు కళ్యాణ్, తనుజ, ఈ ఇద్దరిలో ఎవ్వరు విన్నా పర్లేదు. కానీ నేను ఒక అమ్మాయిగా చెప్తున్నా, లేడీ విన్నర్ అవ్వాలని అనుకుంటున్నా ఖచ్చితంగా. తను గేమ్ పరంగా ఇన్ని మూడు నెలలు తను తీసుకున్న స్ట్రగుల్స్ ఇవన్నీ చూసుకుంటే నాకైతే ఆ అమ్మాయి గెలిస్తే బాగుంటుంది అని అయితే ఫీలింగ్ ఉంది. కళ్యాణ్ గెలిచినా నాకు ప్రాబ్లమే లేదు, క్లియర్గా చెప్తున్నా మీకు, కళ్యాణ్ గెలిచినా నాకు ప్రాబ్లమే లేదు. తనుజ గెలిస్తే ఇంకా బెటర్ అని అంటున్నా. ఫుల్లు ఈ బిగ్ బాస్ ఏమో కానీ అసలు నిద్రలే ఉంటారు, రివ్యూలు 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 వినవాడి. అది తనుజ గెలవాలి గెలవాలి గెలవాలి, అక్కడ కళ్యాణ్ గెలవద్దని అయితే కాదు. కళ్యాణ్ గెలిచినా నేను హ్యాపీయే, కానీ తనుజ గెలవడానికి పాయింట్స్ నా దగ్గర ఉన్నాయి. కళ్యాణ్ గెలవడానికి లేవా అంటే ఉన్నాయి, కానీ ఫస్ట్ టూ త్రీ వీక్స్ తన గేమ్ కనవల్లే. తర్వాత నుంచి తను అభివృద్ధి చెంది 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 కొంచెం కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ చేసుకుంటూ స్టే చేసుకుంటూ ఈ స్టేజ్కి వచ్చిండు. ఫస్ట్ నుంచి తనుజ ఎక్కడ గివప్ ఇవ్వలేదు, ప్రతి గేమ్లో కనబడ్డది, కుకింగ్ విషయంలో కనబడ్డది, ప్రతి దాంట్లో తన ఇంపార్ట్ ఇంపార్టెన్సీ ఉంది. అట్లా ఎన్నోసార్లు నాగ్ సార్తో తిట్లు కూడా తిన్నది. ఇవన్నీ చూసింది, అంటే నెగిటివిటీ చూసింది, పాజిటివ్ చూసింది, కష్టం చూసింది, సుఖం చూసింది. ప్లస్ క్లియర్గా చెప్పింది వాళ్ళ ఫ్యామిలీ తర్వాత తెలుగు ఆడియన్సే నాకు ఎక్కువ అని. ఎందుకు అని అంటే మన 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 లాంగ్వేజ్లోనే సీరియల్స్ చేసింది, మన లాంగ్వేజ్లోనే హిట్ అయింది. వాళ్ళ లాంగ్వేజ్లో తనకు ఛాన్స్ కూడా రాలేదు, మనం ఇచ్చినాం, మన లాంగ్వేజ్లో ఇచ్చినాం. మనం మన లాంగ్వేజ్లో అంత ఛాన్స్ వచ్చి, అంత సీరియల్ తీసి, అంత హిట్ అయ్యి, అంతమంది ఆడియన్స్ని, ఫ్యాన్స్ని ప్రేమను పొందిన ఆమెకు ఒక లేడీ విన్నర్గా చేసి Bigg Boss, Telugu Bigg Boss అంటే ఒకరికే కాదు సమన్యాయం ఉంటుంది అని నిరూపించడంలో తప్పేముంది? అందరికీ ఈక్వాలిటీ ఉంటుంది అని చెప్పడంలో తప్పేముంది? ఆమె ఏం ఆడకుండా చేయకుండా అయితే మనం ఇవ్వట్లేదు కదా, ఆడితేనే కదా ఇస్తున్నాము. దాంట్లో నేను అనడంలో తప్పేముంది? నేను కన్నడనా, తెలుగా, హిందా? నేను పక్కా తెలంగాణ. నేను నేను చెప్తున్నా కదా, నేను ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఇవన్నీ చూడ.
ఇండియానా కాదా? మన దేశం, మన దేశంలో ఏ అమ్మాయినా సరే ఏ అబ్బాయి అయినా సరే ఒక గేమ్లోకి వచ్చినప్పుడు జెన్యున్గా ఆడి గెలిస్తే పర్లేదు, ప్రాబ్లమే లేదు. దాంట్లో ఈ లాంగ్వేజ్ ఆ లాంగ్వేజ్, అరే దేశాల గురించి బార్డర్లా కొట్టుకోవాలి, మళ్ళీ ఇక్కడ రాష్ట్రాల గురించి లాంగ్వేజ్ల గురించి కూడా కొట్టుకోవన్నా, ఇవి ఈ గొడవలు కాదు ఆ గొడవలు కూడా కావన్నా. ఎందుకు ఒక దేశం గురించి కొట్లాడుకొని ప్రాణాలు పోగొట్టుకుంటున్న సైనికులు లేరా బయట? అవి కాకుండా మళ్ళీ ఈ సరిహద్దులలో ఈ లోపల కూడా గొడవలు కావన్నా మనకు. మనం ఎక్కడ ప్రశాంతంగా ఉండమా ఇక? అంటే ఏదో ఒకటి తవ్వుకుంటూ పోతూనే ఉండాలనా? కలిసిమెలిసి ఉంటే ఏమవుతుంది? మనం ఇప్పుడు మనం మంచిగా ఉన్నాం అనుకోర్రి, మనం ఒకరికి సపోర్ట్ చేసినాం, మదర్ లాంగ్వేజెస్ మనం సపోర్ట్ చేసినాం, రేపు మన లాంగ్వేజ్కి వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు కదా. అట్లా ఎందుకు ఆలోచించరు? మీ లెక్కలో చూస్తే ఎట్లుంది తెలుసా? ఇప్పుడు అమెరికానో దుబాయ్లోనో వేరే వేరే దేశాలలో మన వాళ్ళు పోయి బతుకుతుర్రు ఉంటుర్రు. ఇక వాళ్ళని గెంటేయాలి, అవతల దేశం నుంచి వచ్చి ఈడు అంటుర్రు అని చెప్పి గెంటేయాలి వాళ్ళని. మీరు చెప్పే లెక్క ప్రకారం అయితే మన లాంగ్వేజ్లకు మనకే, మన ఇండియాలో మనకే పడతలేదు లాంగ్వేజ్ల పరంగా. మరి అవతల దేశపోనికి మన దేశ వాళ్ళని ఎందుకు ఉంచుకుంటారు? సాఫ్ట్వేర్లని ఈ వేర్లని ఆ వేర్లని మాత్రం వెళ్తారు కదా ఈ నుంచి. వాళ్ళందరూ ఆడ మంచిగా బతుకుతురు కదా, వాళ్ళనైతే నెంటే గెంటేస్తలేరు కదా. గ్రీన్ కార్డులు గ్రీన్ కార్డులు తీసుకొని ఆడనే ఉంటారు కదా మరి ఫ్యామిలీని సెట్ చేసుకొని. మీరు చెప్పే లెక్క ప్రకారము మన దేశంలోనే ఇన్ని కొట్లాడుంటే రా అవతల దేశాలకు మన వాళ్ళని పంపించేసేయాలి. అట్లుంది మీరు చెప్పే పద్ధతి అయితే. నాకైతే నేను చెప్తున్నా, నేను జెన్యున్గా తెలుగు, హిందీ, కన్నడ, మలయాళీ ఇట్లాంటి లాంగ్వేజ్ పరంగా నేను ఏది చూసుకోవట్లేదు. నాకు బిగ్ బాస్లో గేమ్ పరంగానే చూసుకుంటున్నా. జెన్యున్గా గేమ్ ఆడుతుంది, జెన్యున్గా ఉంది, చాలా మంచిగా అనిపిస్తుంది. ఒక అమ్మాయి విన్నర్ అయితే చూడాలని ఉంది. ప్రతిసారి అబ్బాయిల్ని చూసి చూసి రేపు ఫ్యూచర్లో అమ్మాయిలు వెళ్ళినా కూడా నెగిటివిటీ, అబ్బా ఇందులో మొత్తం అబ్బాయిలకే ప్రిఫరెన్స్ ఉంది, గేమ్ పరంగా అమ్మాయిలకు ప్రిఫరెన్స్ లేదు, అమ్మాయిలను చూడరు, అబ్బాయిలనే గెలిపిస్తారు, మనం ఆడినా వేస్ట్లే అని కష్టపడి ఆడేటోళ్ళకు కూడా నెగిటివిటీ చేసేటట్టు చెయ్యకుర్రి. అమ్మాయి బాగా ఆడినప్పుడు అమ్మాయికి ఇయ్యుర్రి. ఎందుకు ఊరికే అబ్బాయి అబ్బాయి అబ్బాయి, అమ్మాయిలను కూడా ఈక్వాలిటీ ఈక్వాలిటీ అని అంటారు కదా. గేమ్లో వచ్చేసరికి ఆడమొగ చూసుకోవద్దు అని అంటారు కదా. మరి విన్నర్ అయ్యేసరికి ఆడమొగ ఎందుకు చూసుకుంటారు? ఎప్పుడు మగవాళ్ళని ఎందుకు గెలిపిస్తారు? ఆడవాళ్ళని గెలిపిస్తే ఏమవుతుంది? ఆడకుండా చేయకుండా గెలిపిమంటున్నామా? ఇట్లా మూల కూర్చొని గాజులు వేసుకొని మూల కూర్చొని అట్లయితే లేదు కదా. సత్తా చూపించింది, ఆడినప్పుడు ఆడింది కదా. ఫిజికల్ టాస్క్ కూడా అబ్బాయిలతో సమానంగా ఆడింది కదా. డెమాన్ని కూడా గేమ్లో నుంచి ఎంత తోపులాగా ఆడతాడు డెమాను, అంత డెమాన్నే ఓడించింది ఒక గేమ్లో. ఇంకా అంతకన్నా రుజువు ఏం చేసుకుంటుంది? ఖచ్చితంగా తనూజాని విన్నర్ చెయ్యాలి. ఇక్కడ లాంగ్వేజ్ల పరంగా కాదు, మన ఇండియా పరంగా చూసుకోండి, మన దేశం అమ్మాయి అంతే. మీరు ఈ లెక్కలు చూస్తే అవతల దేశాలు ఎవ్వరు మనల్ని విలువ ఇయ్యరు. మీరు పెట్టే కామెంట్లు చూసుకుంటే అమ్మ వాళ్ళ వాళ్ళకే కొట్లాటున్నారా, మేమెందుకు ఇది చేయాలి అని చెప్పేటట్టు ఉన్నాయి.
నాకు కళ్యాణ్ గెలిచినా ప్రాబ్లం లేదు, కళ్యాణ్ కూడా గేమ్ పరంగా సూపర్ ఉన్నాడు. నాకు నిన్న కూడా నేను క్లారిటీ ఇచ్చిన నేను నాకు మీరు చూసిరా ఇమ్ము పవన్ రెండు గేమ్లు గెలిచేసరికి ఇమ్ముకు నచ్చలేదు. మరి వాళ్ళు వాళ్ళు సేమ్ ఆంధ్రానే కదా, పోనీ తెలంగాణ అబ్బాయి ఆంధ్ర అబ్బాయి అన్నట్టు కూడా కాదు, వాళ్ళు వాళ్ళు సేమ్ ఒకటే ఒకటే లాంగ్వేజ్, ఒకటే ఆంధ్ర ఆంధ్ర అబ్బాయిలు ముగ్గురు, వాళ్ళ ముగ్గురు. అరే ఇంకో నెక్స్ట్ గేమ్లో డెమాన్ని గెలవనీయద్దురా, ఇంకో స్టార్ రానియద్దు, కన్నింగ్ బయటపడిందిగా చూపించిండు కదా నిన్న ఇమ్ము. వాళ్ళ లాంగ్వేజ్ వాళ్ళకే అంత ఇది ఉంది చూడు. అంటే మన దాకా వస్తే ఎవడు నేను తప్ప ఎవడు గెలవద్దు అనే స్టేజ్లో ఉన్నాడు ఇమ్ము. నేను అందుకే చెప్తా ప్రతిసారి, పాపం ఇన్ని రోజులు ఇన్ని వారాలు తన గేమ్ కరెక్ట్గా ఆడని ఆడలేదు, చూడలేదు, కరెక్ట్ అసలు ఫోకస్ చేయలేదు. ఈ వారం ఫోకస్ చేసి గట్టిగా ఆడిండు. ఈ రెండు ఈ రెండు రోజుల గేమ్లలో మంచిగా తీసుకున్నాడు స్టార్స్. మనోనికి ఆవేశం వచ్చింది, తీసుకొనియద్దురా నెక్స్ట్ గేమ్ ఆడనీయద్దు అని చెప్పి. ఏందో ఏమో వాళ్ళ వాళ్ళకే అంతుంది, వాళ్ళ మరి సేమ్ ఆంధ్రోళ్ళే కదా. చ నాకైతే నిజంగా చెప్తున్నా, ఇట్లా అదర్ లాంగ్వేజ్లని ఈ లాంగ్వేజ్లని ఇవన్నీ తేడాలు చూపిస్తే నాకు అసలు చిరాకుగా ఉంది. ఏ లాంగ్వేజ్ అయితే ఏంది, మనోళ్ళు మనోళ్ళే అని చూసుకోవచ్చు కదా, మనుషులే కదా అందరూ. మర్చిపోయిర్రా దేశం అంటే మన్ మట్టి కాదు ఈ దేశం అంటే మనుషులు అని చెప్పింది. ఏం నేర్చుకుంటుర్రో ఏమో సమాజంలో. ఇసోంటి అన్ని రేపు పుట్టిన పిల్లలకు ఈ జనరేషన్కి నేర్పిరు గిసోంటి. వాళ్ళు కన్నడ లాంగ్వేజ్, వీళ్ళు హిందీ లాంగ్వేజు, వాళ్ళు ఇంగ్లీష్ లాంగ్వేజ్, మనమే తెలుగు, మనం తెలంగాణ లాంగ్వేజ్, వాళ్ళు ఆంధ్ర లాంగ్వేజ్. చిరాకుగా ఉంటుంది ఇవన్నీ. మీరు పెట్టే కామెంట్లలో అట్లనే ఉన్నాయి. కొంచెం అన్న సంస్కారంతో ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది. అదర్ లాంగ్వేజ్లు ఈ లాంగ్వేజ్లు మార్పు ఎవరి దగ్గర నుంచి ఒకరి దగ్గర నుంచి రావాలి. అక్కడికి వెళ్తే కన్నడలో మనం తెలుగు వాళ్ళని సపోర్ట్ చేయరు అని అంటే ఫస్ట్ మనం సపోర్ట్ చేసి చూపిద్దాం. కన్నడ వాళ్ళకు, హిందీ వాళ్ళకు ఎవరైనా సరే మన దాంట్లోకి వస్తే వాళ్ళకి మంచిగా ఆడితే, అరే గేమ్ బాగా ఆడితేనేరా భయ్, గేమ్ ఆడకపోతే సపోర్ట్ చేయమని చెప్పట్లేదు కదా, గేమ్ బాగా ఆడితే సపోర్ట్ చేసి చూపిద్దాం, నెక్స్ట్ వాళ్ళకు కూడా బుద్ధి వస్తుంది. అవును అక్కడ బాగున్నారు మనోళ్ళు పోయి అక్కడ ఆడుతున్నారు, మనోళ్ళు పోయి అక్కడ యాక్టింగ్ చేస్తున్నారు, మన మనకేంది ప్రాబ్లము అని చెప్పి ఒక్కరోజు కాకుండా ఒక్కరోజైనా మార్పు వస్తుందేమో. యుద్ధం చేస్తేనో పోరాడితేనో మనకు స్వాతంత్రం రాలే, గాంధీ గారు తెచ్చిన స్వాతంత్రం అహింసతోని తెచ్చిన స్వాతంత్రం ఇది, హింసతో తెచ్చింది కాదు. మరి మనమే నేర్చుకుంటున్నాం.
ఇట్లా మాట్లాడుకుంటూ పోతే మీతో మత్తుగా మాట్లాడచ్చు, కానీ మీ పద్ధతి మీది, నా పద్ధతి నాది. నేనైతే గెలిచే వరకు, గెలుపు చివరి దశ ఉన్న వరకు, కప్పు చేతిలో పడే వరకు ఎవ్వరికి వచ్చినా నాకు ప్రాబ్లమే లేదు. కానీ తను కావాలనడానికి కారణాలు ఉన్నాయి కాబట్టి చెప్తున్నా. ఇంకా కళ్యాణ్ గెలిచినా నేను హ్యాపీనే చెప్పాలంటే. ఇంకా డెమాన్ గెలిస్తే ఇంకా హ్యాపీనే అట్లా అంటే. కానీ తనూజ విన్నర్ కావడానికి నాకు కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి, కొన్ని రీజన్స్ ఉన్నాయి. అందుకని నేను ప్రతిసారి నొక్కి వక్కనిస్తున్నా. ఇంకా తర్వాత మీ ఇష్టం. నేనైతే ఇదే చెప్తా, తనూజకి ఓట్లు వేయండి, ఖచ్చితంగా గెలిపించండి, బిగ్ బాస్ సీజన్ నైన్ విన్నర్ని చేయండి అని చెప్తా. ఓకేనా? నమస్తే.